Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఇబ్రహీంపట్నం ఫర్రి రామాలయం ఆలయ ప్రధాన అర్చకులు సుదర్శనం వరప్రసాద్, సుదర్శనం రవి దత్త స్వామి వారు మాట్లాడుతూ సీతారాముల వారి సన్నిధి నుండి శ్రీరామనవమి పర్వదినాన అని పురస్కరించుకొని సీతారాముని కళ్యాణం జరిగిన సందర్భంగా 5వ రోజు అన్నదాన కార్యక్రమం జరిగాయి. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా ఆచారంగా వస్తూ గ్రామ ప్రజలందరికీ స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా స్వామివారి యొక్క సన్నిధి అందు భక్తులందరికీ ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త అయినటువంటి కీర్తిశేషులు మల్లెల అనంత పద్మనాభం రావు కుమారుడు అయినటువంటి మల్లెల శ్రీనివాస్ చౌదరి ఆధ్వర్యంలో 4,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు.
ఫెర్రీ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి.
ఇది కొన్ని సంవత్సరాల కిందటి నుంచి సీతారామ కళ్యాణం పురస్కరించుకొని భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు మల్లెల శ్రీనివాస్ చౌదరి కుటుంబ సభ్యులు కోమటి సుధాకర్ బాబు, టీడీపీ నాయకులు చినుమోలు నారాయణ, చెన్నుబోయిన చిట్టిబాబు, చుట్టుకూదురు శ్రీను మరి తదితరులు పాల్గొన్నారు.
ఫెర్రీ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి ఆలయం మా ముత్తాత అయినటువంటి మల్లెల వెంకట సుబ్బయ్య గారు 1880వ సంవత్సరంలో నిర్మించారు. ఆనాడు నైవేద్యాలు లేక చాలా ఇబ్బంది పడుతుంటే ఆ రోజు సొంత స్థలంలో 15 సెంట్ల స్థలం గుడి కట్టించారు. గుడి పోషణ నిమిత్తం ఇబ్బంది పడుతుంటే గుడికి తన సొంత పొలం 20 ఎకరాలు దానం చేశారు. తర్వాత గుడికి ధర్మకర్తగా కొనసాగుతూ వారు తర్వాత వారి తరంలో మా తాతగారు మల్లెల కొండయ్య గారు వారు ఆంజనేయ స్వామివారి గుడికి వారి సొంత పొలం 6 ఎకరాలు వారికిచ్చిన ఆస్తిలో విరాళం ఇచ్చారు. అప్పుడు ఆ గుడి నైవేద్యాలకు ఆ పొలం సమర్పించడం జరిగింది. అలాగే మా నాన్నగారు ఇప్పుడున్న గుడి వరదల కారణంగా పడిపోతే సొంత ఖర్చులతో గుడి నిర్మించారు. ఈ గుడి ధర్మకర్తగా 30 ఏళ్లు ఆయన ధర్మకర్తగా కొనసాగించారు. ఈ మధ్యకాలంలో మా నాన్నగారు మరణించడం జరిగింది. ఆయన తర్వాత 4వ తరం అయినటువంటి నేను ధర్మకర్తగా కొనసాగుతూ నాతో పాటు కన్నావారు, నడుకుదిటి వారు కూడా ధర్మకర్తలుగా కొనసాగుతున్నారు. ఇది మహాపురాతన ఆలయం అయినందువల్ల అన్ని గ్రామాల్లో నుంచి వెళ్ళిన ఆడపడుచులు అందరూ ఈ ఊరు సంప్రదాయం ప్రకారం శ్రీరామనవమి పండుగకు ఏ ఊరు వెళ్ళినా ఆడపడుచులైనా శ్రీరామనవమి పండుగకు ఆడపడుచులు అందరూ గ్రామానికి వస్తారు. వారికి బట్టలు పెట్టే సంప్రదాయం కూడా ఈ గ్రామానికి ఉంది. ఆ రోజు కోలాటాలు కానీ ఆ రోజు గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో 1880లో ఏ రకంగా తాటాకు పందిళ్ళు అదే సంప్రదాయంతో ఇప్పటికీ తాటాకు పందిళ్ళు అదే సంప్రదాయంతో వేసి కొనసాగిస్తున్నాం. ఈ గ్రామంపై ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నా అని ఆదాం న్యూస్ ఛానల్తో మల్లెల అనంత పద్మనాభంరావు గారి కుమారుడు మల్లెల శ్రీనివాస్ చౌదరి మాట్లాడారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
భక్త మహాశయులారా, శ్రీ సీతారామ స్వామి వారి యొక్క సన్నిధి యందు
ఏం చేయలేదా? చూపిస్తే.
బాగా బాగా చేశారు. తండ్రికి తగ్గ కొడుకు. అది నిండా నూరేళ్ళు బాగా ఉండాలి.
భోజనాలు చాలా బాగున్నాయండి. మల్లెల పద్మనాభరావు గారు వాళ్ళ తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నారు. భోజనాలు బాగున్నాయి. వాళ్ళ తండ్రి చేసినట్టు, మల్లెల పద్మనాభరావు గారు చేసినట్టు చేస్తున్నారు సేవా కార్యక్రమాలు. వాళ్ళ అబ్బాయి కూడా చాలా మంచి పేరు.
భోజనాలు పద్మనాభరావు గారు బాగా పేరుంది. ఆయన పేరు బాగొట్టకుండా ఈ బాబు గారు వాళ్ళ తనయుడు బాగా చేస్తున్నారు. దగ్గరుండి అన్ని కార్యక్రమాలు వచ్చిన వాళ్ళకి ఏమి అసౌకర్యం లేకుండా బాగా చేస్తున్నారండి. సంతోషం. ఇట్టాగే ప్రతి సంవత్సరం కూడా ఇట్టగే దేవుడి కార్యక్రమాలు ముందు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఫెర్రీ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి గారి ఆలయం మా ముత్తాత గారైన వెంకట సుబ్బయ్య గారిచే 1880 సంవత్సరంలో నిర్మించబడింది. దీనికి ఆనాడు ఐవేజులు లేక గుడి పోషణ నిమిత్తం ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఆయన ఈ స్థలంలో 15 సెంట్ల సొంత స్థలంలో గుడి కట్టించి దాని ఐవేజులకు గాను 20 ఎకరాల పొలం సొంత స్థలం పొలం దానం చేశారు. తర్వాత ఆయన ధర్మకర్తగా కొనసాగుతూ వారి తర్వాత వారి తరంలో మా తాతగారైన కొండయ్య గారు మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి ఇంకొక 6 ఎకరాలు విరాళం ఇచ్చి ఆయనకు వచ్చిన ఆస్తిలో దానికి కూడా వేరే గుడి దానికి పూజారులకి ఐవేజులు ఆయన సమర్పించడం జరిగింది. అట్లాగే మా నాన్నగారు ఈ గుడి పడిపోతూ వరదల సందర్భంగా పడిపోయిన సందర్భంగా తిరిగి సొంత ఖర్చుతో నిర్మించి 30 ఏళ్ళు ఆయనే ధర్మకర్తగా కొనసాగి ఈ మధ్యనే పరంపదించడం జరిగింది. ఆయన తర్వాత నాలుగో తరం ధర్మకర్తలుగా నేను కొనసాగుతున్నాను. నాతో పాటు కన్నవారు, నడుకుడిది వారు కూడా ధర్మకర్తగా కొనసాగుతున్నాము. ఇది మహా పురాతన ఆలయం అవటం వల్ల అన్ని గ్రామాల్లో నుంచి వెళ్ళిన ఆడపడుచులందరూ ఈ ఊరు ఒక సంప్రదాయంగా వచ్చి ఆ రోజు బట్టలు పెట్టే సంప్రదాయం ఉంది. ఏ ఊరు ఎక్కడికి పోయినా సరే ఈనాడు కంపల్సరీగా ఈ ఫెర్రీ నుంచి వెళ్ళిన ఆడపడుచులు ఇక్కడికి వస్తారు శ్రీరామనవమికి. అదొక పండగలా జరుపుకుంటారు. ఆ రోజు కోలాటాలు కానీ అవన్నీ చాలా చక్కగా జరుగుతాయి. గ్రామస్తులందరూ మహాభక్తి శ్రద్ధలతో శ్రీరాములు అంటే ఎనలేని శ్రద్ధ వాడికి. ఏ ఒక్క లోపం జరిగినా ఊరుకోరు. ఖచ్చితంగా ప్రతిసారి ఏ విధంగా జరుగుతుందో 1880 సంవత్సరంలో ఏ విధంగా పందిళ్ళు వేసామో ఈనాటికి కూడా అదే విధంగా పందిళ్ళు వేస్తా అదే పద్ధతులు అదే సాంప్రదాయాలు మేము కొనసాగిస్తున్నాము. అదంతా రాముల వారి దయ. జై శ్రీరామ్. భోజనాలు ప్రతి సంవత్సరం మామూలుగా 4,000 నుంచి 5,000 మంది తింటా ఉంటారు.